వికలాంగుల ఐక్యత! న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
ఈ నెల 7వ తారీఖున మోతే తహసీల్దార్ గారైనటువంటి సంఘమిత్ర గారు మరి చివ్వెంల మండలం తిరుమలగిరి గ్రామానికి సంబంధించినటువంటి మా వికలాంగురాలైనటువంటి మట్టపల్లి పూలమ్మ గారి భర్త వెంకటాచలం గారి పేరు మీద ఉన్నటువంటి 7 ఎకరాల 10 గుంటల వ్యవసాయ భూమిని మరి ఫ్యామిలీ మెంబర్గా ఉన్నటువంటి మా పూలమ్మ గారికి, అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్గా ఉన్నటువంటి ఆమె కుమారుడు రఘు గారికి, అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్గా ఉన్నటువంటి వాళ్ళ అత్త లింగమ్మ గారికి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఒక పక్క బ్యాంకులో సూర్యాపేట కార్పొరేషన్ బ్యాంకులో మరి మార్టికేషన్ లోన్ ఉన్నది, ఒరిజినల్ పాస్ పుస్తకాలు మొత్తం కూడా బ్యాంకులోనే ఉన్నవి. కావాలని చెప్పేసి ఎంఆర్ఓ గారు అవినీతికి పాల్పడి మరి ఒరిజినల్ పాస్ పుస్తకాలు బ్యాంకులో ఉండంగా, బ్యాంకులో మార్టికేషన్ ఉండంగా అక్రమంగా అంటే ఫ్యామిలీ నెంబర్ లేకుండానే మా వికలాంగురాల భూమిని మరి ఆమెకు సమాచారం కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా ఈ నెల 7న అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసినటువంటి విషయాన్ని మరి మేము గౌరవ సూర్యాపేట ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినాం. మేము ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత వారు విచారణ చేశారు. విచారణలో కూడా అన్ని నిజాలు కూడా బహిర్గతమైనాయి. ఎంఆర్ఓ గారు నోటీసులు పంపకుండా మరి మా వికలాంగురాలు పూలమ్మ భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన విషయం ఆర్డీఓ గారు విచారణలో తేలినప్పటికి కూడా మరి విచారణలో తేలి దాదాపు 3 రోజులు అవుతుంది. ఇంతవరకు కూడా జిల్లా అధికార యంత్రాంగం అనేటటువంటిది ఎంఆర్ఓ మీద చర్యలు తీసుకోకపోవటం, ఏదైతే వాళ్ళు చేసినటువంటి అక్రమ పట్టా ఉందో నేటి వరకు కూడా అక్రమ పట్టా రద్దు చేయకపోవటం పట్ల ఇవాళ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఈ కలెక్టరేట్ ఎదుట అరగుండు కొట్టించుకొని మరి ప్రభుత్వ అధికారుల తీరును అంటే వికలాంగుల పక్షాన్ని ఎందుకు ఇంత వివక్ష చూపుతున్నారు మా వికలాంగుల జాతి బిడ్డల పక్షాన్ని అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. రాష్ట్రంలో సకలాంగుల భూములకు ఒక న్యాయం, వికలాంగుల భూములకు ఒక న్యాయం. వికలాంగుల భూములను అక్రమంగా సకలాంగులు రిజిస్ట్రేషన్ చేస్తున్నటువంటి సంఘమిత్ర గారికి మరి ప్రభుత్వ అధికారులు ఏమన్నా ఒత్తాసు పలుకుతున్నారు అనేది మాకు అనుమానం వస్తున్నది. జిల్లా కలెక్టర్ గారు ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరిగి బ్యాంకులో మార్టికేషన్ ఉండి ఒక పక్క ఆర్డీఓ విచారణలో కూడా ఫ్యామిలీ మెంబర్లకు కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా ఎంఆర్ఓ గారు అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తే ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి మా వికలాంగుల జాతి పక్షాన మేము మరి కలెక్టర్ గారిని అడుగుతున్నాం. దయచేసి కలెక్టర్ గారు వెంటనే ఈ విషయం మీద స్పందించి మా అరగుండు నిరసన చూసైనా రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ప్రభుత్వం కూడా ఏం చెప్తున్నదంటే మేము భూభారతి తెచ్చినామని చెప్పేసి మన గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మీరు భూభారతి తెచ్చారు కానీ ఈ తెలంగాణలో వికలాంగుల భూములు మింగేటటువంటి మరి ఈ భారతులు తయారయ్యారు. సంఘమిత్ర అంటే మోత ఎంఆర్ఓ గారు సకలాంగుల భూములు వికలాంగుల భూములు మొత్తం కూడా సకలాంగులు కట్టబెట్టడమే లక్ష్యంగా పనిచేస్తుంది కాబట్టి తక్షణమే ఆమెను సస్పెండ్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మంత్రి గారు కూడా స్పందించాలి. ఎందుకంటే ఒక వికలాంగురాలు భర్తను కోల్పోయి ఒక కుమారుడితోని మరి నిరుపేద కుటుంబంలో ఉండి ఆమె చాలా దుర్భరమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి సందర్భంలో కనీసం వాస్తవికంగా ఇవ్వాల్సినటువంటి సమాచారం కూడా ఇవ్వకుండా అక్రమంగా ఎంఆర్ఓ గారు రిజిస్ట్రేషన్ చేశారు. కాబట్టి ప్రభుత్వ పరంగా మీరు కూడా ఆమె మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు తెలియజేస్తూ, మా ఆందోళన ఎంఆర్ఓను సస్పెండ్ చేయడంతో పాటు ఈ అక్రమ పట్టాను రద్దు చేయడంతో పాటు మా వికలాంగురాలు నాయకురాలు పూలమ్మకు న్యాయం జరిగేంత వరకు కూడా మా యొక్క ఆందోళన ఉంటుంది. ఆర్డీఓ గారు కూడా విచారణ చేసి 3 రోజులు అవుతుంది. ఈ నెల 27వ తారీఖు ఆర్డీఓ విచారణకు మేము హాజరైనాం. ఆర్డీఓ విచారణలో మరి ఎంఆర్ఓ గారు నోటీసులు పంపకుండా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన విషయం బహిర్గతం అయినాక కూడా ఎందుకు తాత్సారం చేస్తున్నారు అనేది మమ్మల్ని పలు అనుమానాలకు తావిస్తున్నది. ఇది ఇక్కడ అధికారులు ఏమన్నా మా వికలాంగుల సమాజానికి అన్యాయం చేస్తారని చెప్పేసి మాకు భయాందోళన కలిగే ఈరోజు అరగుండు కొట్టించుకొని నిరసన తెలిపినాం. ఈ అరగుండుతో కాదు, అవసరమైతే మా ప్రాణాలు పోయినా బాధ లేదు. పొట్టి శ్రీరాములు ఆనాడు ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఏ విధంగా అయితే దీక్ష చేసిండో ఆ విధంగా మేము ఆమరణ దీక్ష చేసేనా మా వికలాంగురాలు పూలమ్మకు న్యాయం జరిగేంత వరకు మేము వెనకడుగు వేసే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా మేము స్పష్టం చేస్తున్నాం. అవినీతి బట్టబయలైంది చూడండి ఒకసారి. ఆ బ్యాంకులో సంబంధించినటువంటి మార్టికేషన్ లోనుకు సంబంధించినటువంటి ఆధారాలు మొత్తం కూడా ఉన్నాయి. మరి ఏం కనపడట్లేదు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి. ఫ్యామిలీ మెంబర్లో మా వికలాంగురాలు మట్టపల్లి పూలమ్మ ఉన్నది, ఆమె కొడుకున్నాడు, ఆమె అత్త ఉన్నది. వాళ్ళకి ఎంఆర్ఓ గారు నోటీసులు ఇవ్వకుండా కానీ రిజిస్ట్రేషన్ చేస్తుంది. సూర్యాపేట మార్టికేషన్ మరి ఏదైతే కార్పొరేషన్ బ్యాంకులో మార్టికేషన్ లోన్ ఉన్నది, ఆ లోనుకు సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి, ఆ లోన్ కూడా పూర్తి కాలేదు. మన అన్నీ ఉన్నాక కూడా ఈ ఏదైతే పట్టా మార్పిడికి సంబంధించి కూడా ఒరిజినల్ పాస్ పుస్తకాలు బ్యాంకులోనే ఉన్నవి. ఒరిజినల్ పాస్ పుస్తకాలు బ్యాంకులోనే ఉంటవి. అక్రమ పాస్ పుస్తకాలు పుట్టించి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తే ఎంఆర్ఓల మీద చర్యలు తీసుకోరా? ఏం వికలాంగుల భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయమని తెలంగాణ ప్రభుత్వం ఏమైనా చెప్తున్నదా? దయచేసి మంత్రి గారు స్పందించాలి, అధికారులు స్పందించాలి. కొంతమంది మమ్మల్ని బెదిరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. న్యాయం కోసం అన్యాయం జరిగినటువంటి మా వికలాంగురాల పక్షాన మేము ప్రయత్నం చేస్తుంటే మమ్మల్ని బెదిరింపుల కోసం మమ్మల్ని బెదిరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరి బెదిరింపులకు కూడా మేము భయపడేటటువంటి ప్రసక్తి లేదు. ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, అక్రమ నిర్బంధాలు పెట్టినా హక్కుల కోసం, ఆత్మ గౌరవం కోసం మా ప్రాణాలు సైతం త్యజించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ మోతే ఎంఆర్ఓ మీద చర్యలు తీసుకొని మా వికలాంగురాలకు సంబంధించినటువంటి భూమి విషయంలో న్యాయం చేయకుంటే మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.